చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మంచిగా నాటు నాటు మామిడికాయలు తెచ్చిందన్నమాట మా బాబు. ఇక్కడ నుంచి తెచ్చిందో తెలియదు కానీ వాళ్ళని అడిగి తెచ్చిందంట. చూడండి, కోసి తినేటప్పుడు కూడా చూపిస్తాను. డాల్డా హీట్ చేసుకోవచ్చునా పొయ్యి మీద వేసి. చూడండి, డాల్డా మీద వేసేసి. ఓకే, మైదా ఇందులో ఇది వేసేసుకుంటున్నాను. కాగబెట్టి పెట్టుకున్న డాల్డా కలుపుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నా, అంత కాదు, అంత కాదు. చూడండి, కొద్దిగా వేసుకుంటున్నాను ఉప్పు. ఓకేనా? ఇది ఇందులో వాటర్ కలుపుకోవాలి, పిండి అంతా కలుపు. చూడండి, ఇట్లా పిసుక్కోవాలన్నమాట. ఓకేనా? 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి, పక్కకి పెట్టుకోవాలి ఒక 10 మినిట్స్. చూడండి ఫ్రెండ్స్, ఎగ్ పఫ్ చేస్తున్నాం అన్నమాట మేము. ఎగ్ పఫ్ దానికోసం ఉల్లిగడ్డ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేస్తున్నాను అనమాట, కట్ చేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఒక ఫోర్ ఆనియన్స్ తీసుకున్నా పెద్ద పెద్ద. ఓకేనా? అలాగే గుడ్లు కూడా ఉడుకుతున్నాయి అన్నమాట, చూపిస్తాం. చూడండి, ఇక్కడ ఎగ్స్ ఉడుకుతున్నాయి. ఇక్కడ వచ్చేసి మైదా పెట్టుకున్నాను, పిసికి ఆలు పరాటా, ఆలు పరాటా అన్నమాట ఇది. చూడండి ఎలా చేస్తున్నా. మా బాబు చేసుకుంటుండు ఆలు పరాటా, నేను కాదు. నేను చేస్తే ఇంకా పెద్ద పెద్దగా చేస్తా. ఓకే, చేస్తున్నా అన్నమాట. అది పిల్లల వంట, మనది కాదు. ఆయనకి ఇష్టం ఆలు పరోటా అంటే అలా చేస్తుండు. ఓకేనా? నేను చేసినప్పుడు పెద్దగా లాంగ్ వీడియో చేస్తా. చూడండి, ఇందులో ఆలు ఏమంటారు, ఇది ఏమంటారు?
ఆలు ఆలు మసాలా,
ఆలు ఆలు మసాలా అంట. మొత్తం ఆయననే చేసుకోండు ఆలు ఉడకబెట్టి. చలో, ఇంకేం చేయాలి చెప్పు.
ఇట్లా మోమోస్ లాగా చేసేయాలి.
మోమోస్ లాగా చేసుకోవాలంట, మూట కట్టాలంట మోమోస్ లాగా. ఇంకా
ఇట్లా తర్వాత దీన్ని ఇట్లా తిప్పి కుక్కర్
తిప్పేసేయాలి. తిప్పుకొని
హల్కా హల్కా చేయాలి.
అల్కా అల్కగా చేసుకోవాలి. కానీ ఇరిగిపోయింది.
అట్లా అవుతుంది.
అట్లా అవుతుందంటే ఇంకా మంచిగా మందంగా పెట్టాలి పిండి. ఓకేనా? అట్లా చలో. ఎక్కువ ప్రెస్ చేయొద్దు, ప్రెస్ చేస్తే ఇరిగిపోతుంది అన్నమాట.
అది ఇరగొచ్చు, మంచిగానే అవుతుంది. లోపల బయలు ఇక్కడ
ఇంకొకటి చేస్తుంది అన్నమాట. కింద పొడి పిండి వేసుకుంటే బాగుంటుంది.
ఓకే, స్టఫింగ్ పెట్టు. ఇంకొంచెం ఎక్కువ పెట్టు, ఒకటే ఉంది కదా. ఓకే సార్. ఆలు పరోటా అండి ఇది. నేను మీకు పెద్దగా మళ్ళీ రెసిపీ పెడతా, పెద్దది వీడియో, పెద్ద వీడియో పెడతా, లాంగ్ వీడియో. చిన్నగా ప్రెస్ చేసి చిన్నగా ఏమంటారు రొట్టెలాగా మంచిగా చేయి, మెల్లగా చేయి, మెల్లగా మెల్లగా మెల్లగా, మళ్ళీ ఇరిగిపోతుంది. అలా మెల్లగా చూసినావా, ఇరిగిపోయింది.
ఇరగొచ్చు, మంచిగా వస్తుంది ఇరుగుతాయి.
చూడండి, ఫ్రై చేసేటప్పుడు చూపిస్తాను. ఆయిల్ వేసుకుంటాను ఇందులో. హీట్ అయిపోయింది, గ్యాస్ బంద్ అయిపోయింది. ఇక్కడ సిమ్లో పెట్టు. ఓకే ఓకే, పరోటా తీసుకురా పో. ఇప్పుడు పరోటా వేస్తుండు, ఫ్రై చేస్తుండు అన్నమాట. పరోటా వేస్తుండు.
మొత్తం ఆయిల్ దీని మీద పట్టాలి. దాని తర్వాత ఇట్లా కొంచెం కొంచెం
ప్లేట్ తీసుకురా పోయి తిప్పుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చింది ఆలు పరోటా. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవాలి, మాకు అవైలబుల్ లేదు నెయ్యి, అందుకే ఆయిల్ వేసినాం. కొద్దిగా ఉన్నట్టుంది నెయ్యి చూడు ఇందులో. వేసిన, ఇంట్లో ఉంటే కొద్దిగా వేసేసిన, వేసేసిన ఆల్రెడీ. తిప్పేసి ఇంకొక దానికి వస్తుంది చూడు నెయ్యి. అమ్ములు అమ్ములా డై క్యా బోల్తే
మస్కతి.
ఏం కాదులే. సరే ఓకే, బ్లాక్ చేసేయద్దు, గలీజ్ ఉంటుంది.
బ్లాకే చేయాలి.
అయ్యో చూడండి, చాలు చాలు.
చూడండి, ఇట్లనే చేయాలి.
ఓకే, మెరూన్ అయిపోయింది, చాలు మస్తు. చాలు, ఓకే డన్. వావ్ వావ్, చూడండి గరం గరం చేసుకుని తింటే ఎంత బాగుంటుందంటే అసలు. ఇంకొకటి వేస్తుంది అన్నమాట. వేసి ఆయిల్ అది నెయ్యి అయితే నేను మళ్ళీ వేస్తాను నిజంగా. వేసి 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 తొందరగా. ఓకే, ఇది నెయ్యి వేసుకో, నా చెయ్యి, నేను వీడియో తీస్తాను ఇక్కడ. చూడండి నెయ్యి ఇంకా రెండిట్లోకి వస్తుంది చూడు నెయ్యి. మస్కట్టి తిప్పేసి తిప్పేసి చిన్నగా పెట్టుకుంటున్నా స్టవ్. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇట్లా ప్రెస్ చేసేయాలి.
కొత్త వారు కనుక ఎవరైనా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోరు, ఇంకా లైక్ చేయడం వల్ల ఇంకా చాలా మందికి రీచ్ అవుతుంది. ఎవరు లైక్ చేస్తలేరు, చూస్తారు కానీ. చూడండి అయిపోయింది. లైక్ చేయడం వల్ల పైసలు అనేది ఏం ఖర్చు కావండి, ఇంకా చాలా మందికి రీచ్ అవుతుంది అన్నమాట మన వీడియో అనేది. ఆయిల్ వేస్తుండు. ఓకేనా?
Ready friends,
Aloo paratha over, aloo paratha completed.
చూడండి ఫ్రెండ్స్.
గుడ్డు పొట్టు తీస్తుండు మా బాబు. తీసేసుకున్నాం గుడ్డు పొట్టు అనేది. చూడండి, పొట్టు తీస్తుండు. ఓవర్ అయిపోయింది పొట్టు తీసేది. మైదా అండ్ నెయ్యి, వాటర్ కొంచెం, ఇంకా మైదా పిండి కొంచెం వాటర్.
వాటర్ వేయలేదు.
ఓకే, వాటర్ వేయలేదంట. మైదా పిండి ఇంకా నెయ్యి వేసి కలుపుకోవాలి.
గీ
ఓకేనా?
ఇట్లా చేసేయాలి.
బ్యాటర్ ఇట్లా కలుపుకొని పెట్టుకోవాలి పక్కకు. ఓకే, కట్ చేసుకుంటున్నాను. ఓకే ఓకే,
మైదాని
మైదాని. ఓకే ఓకే, చపాతి టైప్ లాగా చేసుకోవాలి. ఓకే, ఆయిల్ వేసుకున్నాను అండి. ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుంటున్నాను. పసుపు వేసుకుందాం కొద్దిగా. అలాగే పసుపు వేసుకుందాం కొద్దిగా. అలాగే ఉప్పు కలుపుకుందాం. కొత్తిమీర, పచ్చిమిర్చి, అలాగే అందులో ధనియాల పౌడర్, చాట్ మసాలా కలుపుకుందాం. కొద్దిగా కారం కలుపుకుందాం మొత్తం స్టఫ్ని. అయిపోయిందండి రెడీ స్టఫ్ అనేది. చూడండి, ఓకేనా? ఇంకా ఏం ఇదంతా ఇట్లా చేసుకోవాలండి. బ్యాటర్ అనేది వేసుకున్నాం కదండి. మళ్ళీ పౌడర్ వేసుకోవాలి, మైదా పౌడర్. తర్వాత మీద ఇంకొక చపాతి, అదే ఏమంటారు, మైదా రోటీ వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకోవాలండి బాక్స్. ఇందులో రెండు చేస్తున్నా. ఓకే అండి, ఇందులో
ఇందులో బ్యాటర్ వేసుకోవాలి
ఇంకా ఎగ్ పెట్టుకోవాలి.
ఇట్లా.
ఎగ్ పెట్టుకోవాలి.
దాని తర్వాత ఇట్లా సైడ్ నుంచి,
సైడ్ నుంచి ఇట్లా ఇది పెట్టుకోవాలి ఒకటి, ఇంకొకటి ఇట్లా పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంకొక లేయర్ లాగా ఇట్లా పెట్టుకోవాలి.
తర్వాత దాన్ని కూడా వేసేయాలి.
ఇంకొక లేయర్ తోటి ఇట్లా పెట్టుకోవాలి. కింద ఒక చపాతి పెట్టుకున్నాను. ఓకేనా? చూడండి, ఒకటి ఇంకొకటి అట్లా ఇంకొక లేయర్ తీసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా
ఇంకొక లేయర్ సింపుల్ అయిపోయింది. ఓకే,
ఇట్లనే అన్నీ చేసేయాలి.
ఇంకొకటి చేస్తున్నాం చూడండి. ఇందులో బ్యాటర్ వేసుకున్నాం, తర్వాత వేసుకున్నాం. ఆ తర్వాత కట్ చేసుకోవాలి డబ్బా షేప్ లాగా.
కొంచెం కొంచెం కట్ చేయి. ఏ అంత వద్దు. కొంచెం ఇక్కడ కట్ చేయనీకి అవసరం లేదు. ఓకే. ఓకే, చాలు.
దీని మీద బ్యాటర్ కాదు, మసాలా వేసుకోవాలి.
దీని మీద బ్యాటర్ వేసుకోవాలి. మసాలా.